ఈరోజు మనము ఫోర్త్ క్లాస్లోని ఫోర్త్ లెసన్ పరివర్తన అనే పాఠ్యభాగం గురించి తెలుసుకుందాం. కవి పరిచయం. కవులు వెంకట పార్వతీశ కవులు. బాలాంత్రపు వెంకట్రావు 1882లో జన్మించారు. 1955లో మరణించారు. సూరమ్మ, వెంకట నరసింహం బాలాంత్రపు వెంకటరావు గారి యొక్క తల్లిదండ్రులు. మల్లాము తూర్పుగోదావరి జిల్లా వెంకట్రావు గారి యొక్క జన్మస్థలం. ఇక ఓలేటి పార్వతీశం కాలం 1980, మరణం 1970. వెంకమ్మ అచ్యుతరామయ్యకు జన్మించిన వారు ఓలేటి పార్వతీశం. పిఠాపురం, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం ఈయన యొక్క జన్మస్థలం. ఇక పరివర్తన అనే పాఠ్యభాగంలో పాత్రల పేర్లు రాము, కాకి, తేనెటీగ, చీమ. పరివర్తన అనే పాఠ్యభాగం కథా ప్రక్రియకు చెందినటువంటిది. కథ అనేది మానవ విలువలపై, ఆలోచనలపై ఎంతో ప్రభావితం చేసే సాహిత్య ప్రక్రియ. ప్రస్తుత పాఠ్యభాగం కథ వెంకట పార్వతీశ జంట కవుల రచన. ఇతివృత్తం: మానవ జీవితంలో బాల్య దశ ఎంతో క్లిష్టమైనది. ఆ దశలో పిల్లల యొక్క ఆలోచన సరళులు, స్వభావాలు దారిలో పెట్టడం చాలా అవసరం. ఇటువంటి పిల్లల స్వభావం ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యభాగం పరివర్తన. ఇక కథాంశాల్లోకి వెళ్తే, రాము అనే అబ్బాయికి విశాలమైన గదులున్న ఇంటిలో చదువుకోవడానికి అన్ని సౌకర్యాలు గలవు. కానీ రాముకి చదువు మీద, పాఠశాల మీద ఆసక్తి తక్కువ. ఒకరోజు బడికి వెళ్లకుండా మార్గం మధ్యలో ఉన్న మామిడి తోటలోకి వెళ్ళి అక్కడ ఉన్న వాటితో ఆడుకుందాం అనుకున్నాడు. మామిడి తోటలోకి కాకి, తేనెటీగ, చీమలు ఆడుకుందామని అడగగా అవి మాకు పనులున్నాయి, వచ్చే కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పనులను మేము చేసుకుంటున్నాం అని సమాధానం ఇచ్చాయి. ఆ మాటలతో రాములో పరివర్తన మొదలై అందరూ పాఠశాలకు వెళ్ళి చదువుకుంటూ ఆడుకుంటున్నారు, నేనెందుకు బడికి వెళ్లకుండా వ్యర్థంగా తిరుగుతున్నాను అని బడికి వెళ్ళి అందరితో కలిసి ఆడుతూ చదువుకుంటాడు. వ్యాఖ్యలు: నాకు అంత కోరిక లేదు, పూల నుంచి తేనెను సేకరిస్తాను, పూలు తొందరగా వాడిపోతాయి, నాకు చాలా పని ఉంది అనంది తేనెటీగ. రానున్నది వానాకాలం, అంతే నాకు గూడు లేదు, ఒక్కొక్క పుల్లను తెచ్చుకొని శ్రమించి గూడు కట్టుకుంటాను అన్నది కాకి. ఇప్పుడు కష్టపడి గింజలు దాచుకుంటే అప్పుడు సుఖంగా ఉండొచ్చు అన్నది చీమ.
భాషాంశాలు, వ్యాకరణాంశాలు. పరివర్తన మార్పు, ఆహ్లాదంగా, సంతోషంగా, ఆత్మీయంగా, ప్రేమగా, చిందరవందర క్రమ పద్ధతిలో లేకుండా, ఆసక్తిగా, ఇష్టంగా, చిన్నబుచ్చుకొను, నిరాశపడు. ఇక భిన్నమైన దాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. అంటే ఒకే జాతికి చెందినవి ఒకటైతే వాటిలో కలవకుండా వేరే జాతిగా ఉన్నది మరొకటిగా గుర్తించుకోవాలన్నమాట మనం ఇక్కడ. కాకి, కోయిల, పాము, పిచ్చుక వీటిలో భిన్నమైనది ఏదో మనం గుర్తించాలి. కాకి, కోకిల, పాము, పిచ్చుకలో పక్షి జాతులకు చెందినటువంటివి కాకి, కోకిల, పిచ్చుక. పాము అన్నది పక్షి జాతికి చెందనిది కాబట్టి ఇక్కడ భిన్నమైనది ఏది అంటే పాము. నెక్స్ట్ బొద్దింక, చీమ, ఈగ, ఏనుగు వీటిలో భిన్నమైనది ఏది? ఏనుగు. కుక్క, పిల్లి, దోమ, గేదె వీటిలో భిన్నమైనది ఏది? దోమ. గులాబీ, టమాటా, బెండకాయ, పొట్లకాయ వీటిలో భిన్నమైనది ఏది? గులాబీ. నెక్స్ట్ ఈ మాసపు పాట పడవ నడవబోయి. ఈ మాసపు పాట పడవ నడపబోయి. కవి పరిచయం. కవి వింజమూరి శివరామారావు. ఈయన 1908వ సంవత్సరంలో జన్మించారు. 1982వ సంవత్సరంలో మరణించారు. చంద్రంపాలెం, తూర్పుగోదావరి జిల్లా ఈయన యొక్క జన్మస్థలం. గోర్కీ కథలు, కల్పవల్లి, ఖండకావ్యాల సంపుటి ఈయన యొక్క రచనలు. ఈయనకి వింజమూరి శివరామారావు గారికి కళాప్రపూర్ణ అనే బిరుదుతో సత్కరించారు. పడవ నడపబోయి పూల పడవ నడపబోయి అంటూ ఈ పాట మొదలైంది. పడవను ఎలా నడపాలి, పడవ నీటిలో వెళ్తున్నప్పుడు ప్రకృతి ఎలా ఉంటుంది, పడవ ప్రయాణం ఎలా సాగాలి అన్న అంశాలను ఈ పాట ద్వారా తెలియజేశారు. చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి ఒరగనీయకుండా అలలపై తేలిపోతున్నట్లుగా పడవని నడపాలి. మిన్ను మన్నును కలిపినట్లుగా ఉన్న దిక్కుల వైపు ఊరు ఏరు దాటి నాలుగు కడలను దాటి చీకు చింత లేని వింతలోకానికి చేరును అని పడవ గురించి పాట రాశారు వింజమూరి శివరామారావు గారు.
ఈ మాసపు కథ ఉపాయం. ఇందులో ఉన్నటువంటి పాత్రలు భీష్ముడు, ద్రోణాచార్యుడు, భీముడు, అర్జునుడు. ఇక ఉపాయం కథ ఇతిహాస ప్రక్రియకు చెందినటువంటిది. ఇది మహాభారతానికి సంబంధించినటువంటి కథ. పూర్వం భరతవంశానికి చెందినటువంటి రాకుమారులంతా బంతాట ఆడుకుంటున్నారట. భీముడు బంతిని గట్టిగా తన్నడం వల్ల ఆ బంతి బావిలో పడిపోయిందట. ఆ బంతిని ఎలా తీయాలి అని పాండవులంతా ఆలోచిస్తుంటే అటుగా వచ్చినటువంటి ద్రోణాచార్యుడు ఈ విషయాన్నంతా గమనించాడట. బాణాలను ఒకదాని తర్వాత ఒకటి వదలగా తయారైన బాణాల గొలుసుతో బావిలో బంతిని తీయగా అంతలోపు భీష్ముడు ద్రోణాచార్యుని దగ్గరకు వచ్చి మా రాకుమారులకు విలువిద్య నేర్పమని వేడుకుంటాడట. ఈ విధంగా ద్రోణుడు భరతవంశీయులకు విలువిద్య గురువుగా ప్రసిద్ధికెక్కాడట. సూక్తి: మన ప్రతిభా పాటవాలే మనల్ని ఉన్నత స్థాయికి చేరుస్తాయి. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.